పంట నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం, ఇళ్లలో నీళ్ళు వచ్చిన వాళ్ళకు ఆర్థిక సాయం
ఇవ్వాలి. సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ పంటలు నష్టపోయిన రైతులకు గిట్టు ధరలు వెంటనే, నష్టపరిహారం వెంటనే, రైతులకు నష్టపరి.
జిందాబాద్, వర్ధిల్లాలి, ఇవ్వాలి, ఇవ్వాలి రైతుల గిట్టు. వేలాది ఎకరాలు మన కేవలం ఆదిలాబాద్ జిల్లాలో పదివేల ఎకరాలకు పైగా పంటలు నష్టపోయినాయి, మునిగిపోయిన నీటలు నీళ్ళల్లో. అంతేకాకుండా అధిక వర్షాల వల్ల జౌకు బట్టి కూడా పంటలు పూర్తిగా తొలగించేస్తా ఉన్నారు రైతులు. అంటే అంచనా వేయలేము ఎన్ని వేల ఎకరాలు ఇంకా అనేది అంచనా వేయలేనంత స్థితిగతులు ఉన్నాయి. పత్తి తీసేస్తున్నారు చాలామంది రైతులు, సోయా కూడా మునిగిపోయింది, తొగరి మునిగిపోయింది, ఇతర పంటలంతా నష్టపోయింది. దాదాపు ఈ సంవత్సరంలో కరువు వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఇంకొక పక్క పంటలు మంచిగా ఉన్నాయంటే యూరియా లేదు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నారు, యూరియా కూడా సప్లై లేదు. దాని కొరకు రైతులు కొట్లాడుకుంటా ఉన్నారు. అంటే మొదటిగా వచ్చింది కథ స్వతంత్రం కన్నా ముందు ఏ విధంగా ఆ పరిస్థితి ఎలా కేంద్రంలో బీజేపీ వచ్చిన తర్వాత వెనకకు పోతా ఉన్నాయి మన వ్యవస్థ. అన్నిటికీ కొట్టాడు, యూరియా సప్లై లేవు, మందులు సప్లై లేవు, గిట్టుబాటు ధరలు లేవు, రైతులకు పండించిన పంటల్ని భరోసా లేదు కొనేటోళ్ళు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము కేంద్ర ప్రభుత్వం ఏమో విపత్తుకు సంబంధించిన ఏవైతే పంటలు నష్టపోయినా విపత్తు అది నేషనల్ కలామిటీకి అంటారు. బహుశా ఇది వరదలు అనేది కేంద్ర ప్రభుత్వం సాయం చేయాల్సింది. ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ కేవలం మాయా మాటలు చెప్పుడు, హిందూ ముస్లిం అని మతాలు చెప్పుడు తప్ప సాయం చేయలేదు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇళ్ళల్లో మునిగిన వాళ్ళకి గోటుకు తాంసి మండలంలో కానీ మేము స్వయంగా బేలా మండలం, జైనథ్ మండలం, ఆదిలాబాద్ మండలం, మావాలా మండలంలో అనేక ఇళ్ళ పూర్తిగా కొన్ని ఒక్కొక్క లక్ష రూపాయల నష్టపోయిన బట్టలు, తిండి బండరాలు, బియ్యము, గింజలు, తొగర్లు, తొగరిపప్పు, మరి తిండి రోజు తిండిన జొన్నలు ఇట్లా అన్నీ మొత్తం నష్టపోయిన ఇళ్ళలో నీళ్ళు వచ్చి నడుమంటి నీళ్ళలో మేము స్వయంగా పోయి చూసిన మీడియాలో కూడా వచ్చింది. ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాయి? పే ప్రజల పక్షాన అసలు ప్రభుత్వాలు ఉన్నాయా లేవా అనేది ఒక అనుమానం వ్యక్తమవుతా ఉంది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెంటనే రేవంత్ రెడ్డి గారు ఏదో ఇల్లా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం నీళ్ళు వచ్చినా కాదు, తక్షణం అసలు తినడానికి తిండి లేని వాళ్ళకి ఏం చేస్తారో అది కావాలా. కొందరు సాయం చేసినచ్చు స్వచ్ఛంద సంస్థలు అది కాదు, కానీ ప్రభుత్వ తరపున ఏం చేసినని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే ఆదిలాబాద్ జిల్లాలో రైతులకు ఏదైతే పంటలు నష్టపోయినాయో మొత్తం ఇంకా రీసర్వే, అప్పుడు సర్వే కాకుండా మళ్ళీ పంటలు కూడా ఎండిపోతా ఉన్నాయి అధిక వర్షాల వల్ల, వాటిని కూడా సర్వే చేసి అతి త్వరలో వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి మరి ఏమైనా రెండో పంటలు ఏమైనా శనగనో జొన్నలో మక్కలో వేసుకుంటారు వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తే తప్ప లేకపోతే ఈ స్థితిగతులు రైతులు బాగలేవు, రైతులను ఆదుకోవాలని చెప్పేసి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి డిమాండ్ చేస్తున్నది. అతి త్వరలో ప్రభుత్వం ప్రకటించి సాయం చేయకపోతే సిపిఐ ఆధ్వర్యంలో అతి త్వరలో ఆందోళన చేయడానికి సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిక చేస్తాం.